ప్రకృతి వ్యవసాయ విధానంలో భూమిని సిద్ధం చేసుకోవడానికి మొదటిగా PMDS విత్తనాలను చల్లి భూమికి కావాల్సిన పోషకాలు, సూక్ష్మ పోషకాలు అందేలా చూస్తారు. అసలు ఈ ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అంటే PMDS విత్తనాలు అంటే ఏమిటి, అందులో ఎన్ని రకాలు ఉంటాయి, వాటి వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం.
ఎదేస్తారు కదా, ఎదేసినప్పుడు ఏమవుతుందంటే ఇది బాగా సమ్మర్లో క్లౌజ్ చేసి ఒకటేసారి మొత్తం ఇందులో ఉండే కర్బనం వల్ల ఆవిరి అయిపోతుంది, సేంద్రీయ కర్బనం ఏమి ఉండదు. వేసిన తర్వాత అదే మొక్కలు ఏం చూస్తాయంటే ఇప్పుడు ఏది దాహం అంత నత్రజని ఎప్పుడు వస్తుందని చూస్తారు. ఆ నత్రజని ఇప్పుడు వేసే వరకు ఎప్పుడు వరకు వేస్తారు వీళ్ళు? బాగా వర్షం పడడం వరకు నత్రజని వేయరు. కానీ ఈ లోపు వాటికి నత్రజని అందాలంటే ఈ మూడు పప్పు దినుసులు ఉన్నట్టయితే ఆటోమేటిక్ నత్రజని ఉంటుంది.
ఐదు ఆరు వెరైటీలు.
ఆరింటిలో మూడు పప్పు దినుసులు ఉన్నాయి, పెసలు, మినుములు, ఉలవలు.
ఈ మూడు పప్పు దినుసులు.
పప్పు దినుసులు.
ఈ ఉలవలు.
నెక్స్ట్ ఏంటంటే ఇది ఉంది కదా నువ్వులు.
నువ్వులు.
నువ్వుల ద్వారా మనకి భాస్వరం అందుబాటులోకి వస్తుంది.
వాస్తవం.
భాస్వరం అందుబాటులోకి వస్తుంది. భాస్వరం వస్తే వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవుతుంది. ఎదకి వేరు వ్యవస్థ డెవలప్ అవుతుంది. అలాగే వేరు ద్వారా మన నత్రజని స్వీకరణ పక్కన ఉంటుంది కనుక తేమను కాపాడుకుంటుంది. తర్వాత గోంగూర, నువ్వు ఇది తోటకూర అనేది డైవర్సిటీ కొరకు, అంటే సుగంధ ద్రవ్యాల వాసన వస్తాయి కనుక ఆ స్మెల్ కి ఎటువంటి సకింగ్ పెస్ట్ అంటే రసం పీల్చే పురుగు ఆ ఏరియాలో ఉండదు కాదు. తద్వారా సేల్ అనేది వరి ఎదకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఏపుగా పెరగడానికి కానీ, వ్యాధిగ్రస్త తట్టుకొని ముందు రావడానికి కానీ పెరుగుతుంది.
వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది.
వాతావరణంలో ఉధృతిని తట్టుకుంటుంది, భూమిలో సేంద్రీకరణ అంటే నేలలో తేమను కాపాడుతుంది. ఇన్ని మార్గాలు ఉన్నాయి. ఇవన్నీ కలిపి Pre monsoon dry sowing అంటే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అంటే ఋతుపవనాలకు ముందుగా పొడి పద్ధతిలో నాటుకునే పద్ధతి.
PMDS అంటే ఏంటి sir? ఇప్పుడు దాంట్లో ఎదలో ఇవి కలిపి జల్లేసుకుంటే ఈ విత్తనాలు ఏం ఉన్నది?
ఇవన్నీ ఒక 2 కిలోల విత్తనాన్ని మనం ఏమున్నదండి, వరి ధాన్యం చల్లుతారు కదా, దాంట్లో ఇవి జల్లేస్తారు. అవి 30 కేజీలు ధాన్యం చల్లితే అసలు 2 కిలోలు మాత్రమే కలుపుతారు. 2 కిలోలు కలుపుతారు, కలిపి జల్లేస్తారు. ఒక ఎకరానికి 2 కిలోలు చాలు.
ప్రకృతి వ్యవసాయ పద్ధతులను అనుసరిస్తే పంటలు అతివృష్టిని, అనావృష్టిని సైతం తట్టుకుని నిలిచి అధిక దిగుబడులిస్తాయి. ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు తొలకరికి ముందే విత్తనం వేయడం అంటే ప్రీ మాన్సూన్ డ్రై సోవింగ్ విధానం. దీన్ని పాటించినట్లయితే భూమిలో సారం పెరగడమే కాకుండా ఆయా పంటల నుండి కొంతమేర దిగుబడులను పొందవచ్చు. అంతేకాదు, పశుగ్రాసంగా ఉపయోగపడడమే కాకుండా ఈ నేల నీటి ఎద్దడిని తట్టుకుని ప్రధాన పంటల్లో అధిక దిగుబడిని ఇచ్చేందుకు ఈ PMDS విధానం ఉపయోగపడుతుంది. అందుకే చాలా మంది రైతులు 2-3 ఏళ్లుగా వానాకాలం పంటలకు ముందు ఈ విధానం పాటిస్తూ మంచి ఫలితాలను పొందుతున్నారు.